మనం కూడా ఏం చెప్పలేము.
అవును సార్, చూడండి సార్, చూడండి.
Happy birthday.
కొంచెం వెనక్కి పండి పంత.
నువ్వు ఒక్క నిమిషం చూపిస్తా, ఒక్క నిమిషం.
రాజారెడ్డి అన్న.
అందరూ రానా, ఒక నిమిషం ఎన్నికి వెళ్దామా?
వస్తున్నా. అమ్మా, ఎత్తద్దు, పైకి ఎత్తద్దు.
స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో ఆవిష్కరింపబడినటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఏదైతే ఈ ప్రాంగణం మొదటి నుంచి కూడా తలమానికంగా వస్తుంది ఈ కదిరి నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి కూడా. అంతేకాకుండా పక్క రాష్ట్రంలో కూడా అత్యధిక సంఖ్యలో భక్తాదులు ఉన్నారు స్వామివారు. వారందరికీ కూడా చెప్తున్నాం, ఏదైతే వైకుంఠ ఏకాదశి సంవత్సరం వస్తుందో అందరూ కూడా సంతోషంగా ఉండే రకంగా ఆ భగవంతుడి ప్రార్థనలు దీవెనలు పొందే విధంగా నిర్వహింపబడతాయి వైభవంగా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎక్కడ కూడా లోపాలు లేకుండా చూసుకుంటాం. వచ్చేటువంటి భక్తులకు సౌకర్యాల విషయంలో కూడా ఈవో గారు కానీ, అర్చకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ, మా వంతుగా నాయకులు కానీ అందరూ కూడా మీరు కూడా పాత్రికేయ మిత్రులు కూడా మీ వంతు సూచనలు సహకారాలు ఏమైనా ఉంటే కూడా ఇచ్చినా మేము వాటిని ఏదైనా మంచి ఉంటే పాటిస్తాం. ఎక్కడ కూడా కనుమరుగలు లేకుండా మన ఊరి గౌరవము ప్రతిష్ట పెరిగే విధంగానే నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వచ్చే రోజుల్లో బ్రహ్మోత్సవాలు కూడా గతంలో కంటే ఇంకా వైభవంగానే నిర్వహించే రంగాన్ని తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ, నరసింహస్వామి భక్తులకి ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నుంచి ఆవిష్కరిస్తున్నటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.